నా ప్రియాతి ప్రియమైన జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు. మన చతుర్థ వార్షిక ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఈ నెల 19వ తారీఖు మిర్యాలగూడలోని SV గార్డెన్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈ నెల 12వ తారీఖు రోజున మన మిర్యాలగూడలోని కైరళి కాన్సెప్ట్ స్కూల్లో నల్గొండ జిల్లా జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించి తదుపరి మన వార్షిక కార్యక్రమంపై ప్రణాళిక మరియు మీ అందరి సలహాలు సూచనలు స్వీకరిస్తూ రేపటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి దానికి కావాల్సిన ఏర్పాట్లను, దానికి కావాల్సినటువంటి విషయాలను తెలియజేయడానికి హైదరాబాద్ నుండి మన జనయేత్రి ఫౌండేషన్ సలహాదారులు లింగారెడ్డి గారు మరియు తెలంగాణ రాష్ట్ర జనయేత్రి ఫౌండేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ అజ్మత్ ఖాన్ గారు ఇచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరుగా ఆహ్వానిస్తాను. సమయం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు మాత్రమే. ఖచ్చితంగా సమయపాలన పాటించి కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. కార్యక్రమం అనంతరం లంచ్ ఏర్పాటు చేస్తాను. కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క జనయేత్రి ఫౌండేషన్ సభ్యునికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
మధ్యాహ్నం జనయేత్రి ఫౌండేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున తాజ్బాబా గారి యొక్క నమస్కారాలు. జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరికీ ముఖ్య సూచన ఏమిటంటే, రేపు 12వ తారీఖు జనయేత్రి ఫౌండేషన్ యొక్క సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం, కైరళి కాన్సెప్ట్ స్కూల్లో ఉద్దేశం ఏమిటంటే, 19వ తారీఖు జరిగే 4వ వార్షికోత్సవ సభను దృష్టిలో ఉంచుకొని దాన్ని ఎలా నిర్వహించాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జనయేత్రి ఫౌండేషన్ సభ్యుల్ని ఆహ్వానించడం జరుగుతుంది. మీ యొక్క విలువైన సమయాన్ని 10 గంటల నుంచి 12 గంటల వరకు మాకు ఇచ్చినట్లయితే, మీ యొక్క సలహాలు సూచనలు మాకు ఇచ్చినట్లయితే జనయేత్రి ఫౌండేషన్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లడానికి మాకు అవకాశం ఉంటుంది. కావున జనయేత్రి ఫౌండేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ విఐపి పర్సన్సే. ఎందుకంటే ఈరోజు సమాజంలో తల్లిదండ్రులను పట్టించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు సమాజం కోసం ఆలోచిస్తున్న ప్రతి ఒక్క పౌరుడు కూడా, జనయేత్రి సైనికులు కూడా విఐపీసే. ప్రతి ఒక్కరికి వివిధ కార్యక్రమాల్లో, వివిధ పనుల్లో బిజీగా ఉంటారు. అయినా కూడా జనయేత్రి ఫౌండేషన్ కోసం ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా విఐపి పర్సన్సే. కాబట్టి మీ యొక్క విలువైన సమయాన్ని జనయేత్రి ఫౌండేషన్ యొక్క అభ్యున్నతికి, అభివృద్ధికి మీరు కృషి చేస్తారని, ఈ సమావేశాన్ని దిగ్విజయం చేసి రేపు 19వ తారీఖు SV గార్డెన్లో నిర్వహించే సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, దాని దృష్టిలో ఉంచుకొని సభను ఎలా నిర్వహించాలి, ఎలా దాన్ని సలహాలు సూచనలు, దాని గురించి సలహాలు సూచనలు మిమ్మల్ని అడగడం జరిగింది. కావున జనయేత్రి ఫౌండేషన్లో ఉంటున్న ప్రతి ఒక్క నల్గొండ జిల్లా సర్వసభ్య సమావేశానికి రేపు 12వ తారీఖు నిర్వహించే కైరళి కాన్సెప్ట్ స్కూల్ 10 గంటల నుంచి 12 గంటల వరకు రాగలరు. ప్రతి ఒక్కరూ సమయపాలన పాటించండి. 12 గంటల తర్వాత మరియు భోజన ఏర్పాట్లు ఉంటున్నాయి. భోజనం చేసి అందరం ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు తాజ్బాబా, జనయేత్రి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. నమస్కారం.